ఎలా పెట్టావు నాన్న? ఇది గొర్రెల పేపరు, ఇది గోవిందుడి పేపరు. నాన్న ఎవరికి రాది? మనం ఎలా ఉండాలి అనేది మనం మన గురించి మనమే తెలుసుకుంటే సరిపోదు, ఎవరితో ఎలా ఉండాలో కూడా మనకి తెలియాలి. నేను పోయిస్తున్నానా? మంత్రం చెప్పేసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే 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 రామ హరే రామ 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 గోవిందా.
తీసుకుందాం. వచ్చిందే దానికి మళ్ళీ ఆ మొహాటానికి పోతే మంగళం. మనం వెళ్ళిపోదాం, లేకపోతే మళ్ళీ మనం ఉండిపోతాం. నాన్న ఏదో ఒకటి చేయండి సార్.
చేంజ్
ఇది హరి, ఇది కూడా పెట్టుకోవట్లే.
సోనా
ప్రజెంట్ మన ఎమ్మెల్యే గారు వీళ్ళ ఇంట్లోనే ఉండేది.
అవునా?
బాలకృష్ణ గారు వీళ్ళ ఇంట్లోనే ఉండేది.
వావ్, అదే భలే.
11 సంవత్సరాలు
వీళ్ళ ఇంట్లో ఉండబట్టి ఫస్ట్ నుంచి, ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వీళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు.
ఇది మూడోసారి కదా?
అవును సార్.
భలే భలే, చాలా సంతోషం.
ఈసారి వస్తే అట్లే
మీరు ప్లాన్ చేయండి, ఓ నెల ముందు ఫోన్ చేయండి. ఉంది వాళ్ళ దగ్గర ఉంది. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే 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 గోవిందా నన్ను ఉండరా మరి?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ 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 గోవిందా.
తొందరనా? మళ్ళీ మేము దర్శనం చేసి కిందకి వెళ్ళాలి, లేకపోతే చిక్కుపోతాం. సంతోషం నాన్న.
స్వామి మీరు ఆపోజిట్ ఉంటే మేలు. లైటింగ్ మళ్ళీ తీసుకొని కూడా
ఆ పేపర్లు ఉంటే ఇచ్చేయండి సార్, అక్కడ దాచిపెట్టారు. ఇలా దాచిపెట్టి ఇచ్చేయండి. కానీ గొర్రెలు కూడా ఇచ్చేయండి, వచ్చారు కదా, ఇక్కడే ఉన్నాయి కదా, ఇవ్వండి. ఇస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఎటు చూడాలి నేను? అదే ఎటు చూడాలి మరి? పాపం వాడు నా వంక చూసే, ఆమె నీ వంక చూసే. తల్లి వీడి పేరు చెప్పలేదు నాకు. అమ్మ ఎంత మంచి పేరు నీ పేరు, నీ పేరు బాగుంది, నీ పేరు బాగుంది.
స్వామి
తొందరనా దర్శనం
అన్న ఒక సెకండ్
ఎంత మంచి పేరు నేర్పించుకున్నానా? గోవింద గోవింద. శ్రీకృష్ణ మధ్యస్థ. అమ్మో చాలా మంచి పేరు నీ పేరు, సూపర్ పేరు భీష్మార్జున్, మామూలు పేరు కాదు.
స్వామి
అద్భుతం అద్భుతం నాన్న. గోవిందా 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 గోవిందా. తొందర నాన్న.
చాలా thanks స్వామి.
నాన్న హరే కృష్ణ. కలుద్దాం నాన్న, కలుద్దాం నాన్న.
ఓకే ఓకే.
ఇటు పక్క.
నాన్న, హరే కృష్ణ. ఎవరు భీష్మార్జును నాన్న? హరే కృష్ణ నాన్న. హరే కృష్ణ నాన్న. ఏం పేరు?
సునీల్ కుమార్ స్వామి.
మీరు?
సతీష్ కుమార్.
రాజేష్. సేతు మాధవ్.
ఇంక మర్చిపో.
భార్గవ్ స్వామి.
జై శ్రీరామ్ నాన్న.
ఓ, జై శ్రీరామ్ స్వామి.
ప్లీజ్ నాన్న, జై శ్రీరామ్.